Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి సాటర్డే ఈవినింగ్ అనమాట. చేతను చక్కగా వాటర్ ప్లేతో అయితే ఆడుకుంటూ ఉన్నాడు. చేతన్కి వాటర్ ప్లే అంటే చాలా ఇష్టం అని మీతో ఇంతకుముందే షేర్ చేశా కదా. సో ఆ ప్లేలో కూడా మేము ఏం చేస్తామంటే గ్లాసెస్ కానీ బౌల్స్ కానీ ఇచ్చి వాటితో ఇంకొక బకెట్లో వేయమని చెప్తామన్నమాట. అదైతే వాడికి ఒక యాక్టివిటీలా ఉంటుంది, దాంతోపాటు ఆడుకుంటున్నప్పుడు కూడా కొంచెం ఫన్లా ఉంటుంది, లెర్నింగ్ కూడా ఉంటుంది కదా అన్నట్టుగా అలా చేస్తాము. ఒక్కొక్కసారి ఒక్కొక్క కంటైనర్ ఇస్తాం, ఒక్కొక్కసారి స్పూన్ కూడా ఇస్తాము, అంటే బ్యాలెన్స్ కూడా అలవాటు అవుద్ది కదా అన్నట్టుగా. సో ఇవన్నీ చిన్న చిన్నగానే కనిపించవచ్చు, కానీ ఇవి చాలా పెద్ద విషయాలండి పిల్లలకి చేయడం. హ్యాండ్ I కోఆర్డినేషన్కి, వాళ్ళ కాన్సన్ట్రేషన్ డెవలప్ అవ్వడానికి ఇలాంటి చిన్న చిన్న పనులే చాలా హెల్ప్ చేస్తాయి. సో ఇంకా ఒక పక్కన ఒక ప్లాంట్ కూడా పెట్టామన్నమాట, చిన్న ప్లాంట్. సో ఆ ప్లాంట్కి కూడా వాటర్ పోయడం వాడి బాధ్యత డైలీ. ఇంకా వాడి ప్లాంట్ అన్నట్టుగా ఇంకా అలాగా గ్రో చేస్తున్నాం దాన్ని. చిన్న తులసి ప్లాంట్ ఉంటే వేసాము. యాక్చువల్గా ఆంటీ వాడి బర్త్డేకి ఇచ్చిన ప్లాంట్ ఉంటే వేసాం కానీ బట్ అది పాపం లేదనమాట, పోయింది. ఇంకా తర్వాత ఇంకొక చిన్న తులసి ప్లాంట్ అయితే వేసి ఇంకా అదైతే స్పీడ్గా ఎలా అయినా గ్రో అయిపోతుంది కదా అన్నట్టుగా. సో అది వాడికి అన్నట్టు ఇచ్చి డైలీ వాడు వాటర్ ప్లే అయ్యి బాత్ చేసే టైంలో డైలీ వాటర్ పోయిస్తున్నాం అనమాట. చెప్పాను కదండి, ఇలా చిన్న చిన్న పనులను నెగ్లెక్ట్ చేయకుండా మనం ఇలాంటి యాక్టివిటీస్ చేయిస్తూ ఉంటే పిల్లల్లో చాలా మంచి డెవలప్మెంట్ చూడొచ్చు. ఇవే ముందులే తర్వాత వాళ్ళు నేర్చుకుంటారులే అని వదిలేస్తే మాత్రం ప్రజెంట్ ఉన్న జనరేషన్కి, మనకున్న హెక్టిక్ లైఫ్ స్టైల్స్కి పిల్లలకి కాన్సన్ట్రేషన్ డెఫిషియన్సీ వచ్చేస్తుంది. అదంటే ఏదో చదువులోనే అనుకుంటారు, కాదండి, వాళ్ళకి స్పీచ్ డిలేస్ అయిపోతున్నాయి. దాంతోపాటు అంటే మైల్ స్టోన్స్ రీచ్ అవ్వడం కూడా చాలామందికి కష్టమవుతుంది. అండ్ చాలామంది నలుగురిలో మింగిలై మాట్లాడలేక అలా కొన్ని కొన్ని విషయాల్లో పిల్లలు వెనకబడిపోయి అవి ఒక ఇష్యూ లాగా సైకియాట్రిస్టుల దాకా తీసుకెళ్లాల్సిన అవసరం, ఆర్ఎల్స్ లేదంటే చిల్డ్రన్ స్పెషలిస్టులు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ దగ్గరికి కూడా తీసుకెళ్లాల్సిన అవసరం కూడా వస్తుంది. నేను ఈ మధ్య కొంతమందిని చూశాను కూడా, అలాంటి వీడియోస్ చూసినా ఏం చూసినా నాకైతే బాబోయ్ అనిపించేసింది. అంటే ఏమనుకుంటారంటే జనరల్గా చాలామంది ఏముందిలే మిగిలిన మనం పెరగలేదా చిన్నప్పుడు, మనల్ని పెంచలేదా మన పేరెంట్స్ అనుకుంటూ ఉంటారు. కానీ అప్పటి పరిస్థితులకి ఇప్పటి పరిస్థితులకి చాలా తేడా ఉందండి. పల్లెటూరులో ఉంటూ చుట్టుపక్కల ఏమన్నా అంటే నార్మల్గా కింద ఫ్లోర్లోనే ఉంటూ అటు ఇటు చుట్టుపక్కల పిల్లలు కానీ వాళ్ళు వీళ్ళు ఆడుకుంటూ ఉంటూ ఇంట్లో ఎక్కువ మంది జనం ఉంటూ వాళ్ళతో ఎంగేజ్ అయ్యే పిల్లలు అయితే పర్వాలేదు. బట్ సిటీ లైఫ్ స్టైల్లో ఉంటూ న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయి ఉండి మనం తీసుకెళ్తేనే ఎక్కడికైనా పార్క్ కానీ ఎక్కడికైనా వెళ్ళినా పిల్లలు కనిపించి వాళ్ళతో ఆడేలా ఉండే పిల్లలైతే మీరు ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేసి మరీ వాళ్ళకి ఇలాంటి యాక్టివిటీస్ చేయించండి. లేదు అనుకుంటే ఒక్కసారి అలా మనం కాన్సన్ట్రేషన్ ఇవ్వకుండా వదిలేస్తే ఏమవుద్దో కూడా సెర్చ్ చేసి చూడండి. పిల్లల్ని మనం ఎంతలాగా ప్యాంపర్ చేసి మంచి ఫుడ్ పెట్టాలి, మంచిగా వాళ్ళు హెల్తీగా గ్రో అయ్యేలా చూడాలనుకుంటామో వాళ్ళ బ్రెయిన్కి కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట.
ఆ డెవలప్మెంట్ సరిగ్గా లేకపోతే ఫ్యూచర్లో మనం చాలా బాధపడాల్సి ఉంటుంది. సో అందుకని మ్యాక్సిమం ఇలా చిన్న చిన్న యాక్టివిటీస్ చేయించడానికి ట్రై చేయండి. శాండ్ ప్లే, వాటర్ ప్లే లాంటివి 1.5 ఇయర్ ఆ టైంకి ఇంట్రడ్యూస్ చేసి చక్కగా వాళ్ళు ఆడుకునేలాగా ఆ టైంకి మీరు కూడా వాళ్ళతో ఎంగేజ్ అయ్యేలా చూసుకోండి. పిల్లలకి ఎన్ని టాయ్స్ కొనిచ్చినా, ఎన్ని ఎక్కువ యాక్టివిటీస్ చేయించినా పేరెంట్స్ వాళ్ళతో ఎంగేజ్ అయితే ఎక్కువగా హ్యాపీగా ఎంగేజ్ అవుతారు. దాంతోపాటు మంచిగా బ్రెయిన్ డెవలప్మెంట్ ఉంటుంది. వాళ్ళకు కూడా ఒక రకమైన సెన్స్ ఆఫ్ రిలాక్సేషన్ అండ్ ఒక సేఫ్ అండ్ సెక్యూర్ ఫీలింగ్ వస్తుంది అనమాట చిన్న వయసులో. సో కాబట్టి పేరెంట్స్లో ఎవరో ఒకళ్ళు ఏదో ఒక టైంలో డేలో ఖాళీ కుదుర్చుకుని వాళ్ళతో ఎంగేజ్ అయ్యేలా చూస్తే మంచిది. సో ఇందాక చూస్తే చేతన్ బాత్ అయిపోయాక మా హస్బెండ్ కూర్చోబెట్టుకుని ఆ బుక్ అయితే చదివిస్తూ ఉన్నారు కదా, అలా ఏదో ఒకటి యాక్టివిటీ చేయిస్తూ ఉంటాం అనమాట. అంటే డే అంతా కుదరకపోవచ్చు. మా హస్బెండ్ సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంతకుముందు రెగ్యులర్గా అలవాటు చేశారనమాట చేతన్కి, ఏదో ఒక బుక్, ఫ్లాష్ కార్డ్స్ ఏదో ఒకటి ఒక పావు గంట చదివి ఆడుకునే విధంగా, ఆయనతో ఎంగేజ్ అయ్యే విధంగా. సో అలా ఇప్పుడు చేతన్ అయితే వెయిట్ చేస్తాడనమాట వాళ్ళ నాన్న కోసం. సో అలా అయితే జరుగుతుంది. పిల్లలు ఏంటంటే మన కోసం వెయిట్ చేసి ఆ బుక్స్ చదవడానికి, లేదంటే ఏమైనా ఆటలు ఆడుకోవడానికి, యాక్టివిటీస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించేలా ఉంటాయి. ఏంటంటే మన దగ్గర ఆ లవ్ అనేది వాళ్ళకి ఫుల్ఫిల్డ్గా అందుతుంది. అప్పుడు హ్యాపీగా హెల్తీగా గ్రో అవుతారు. అండ్ నెక్స్ట్ ఇది next day morning, Sunday morning బ్రేక్ఫాస్ట్కి రోజు గారెలు, చికెన్ కర్రీ చేశాను. దాంతోపాటు చేతనికి కొంచెం రాగిజావ కూడా చేశాను అనమాట. ఇక్కడ చూసారా, మా హస్బెండ్ ఏదైనా ఖాళీ దొరికితే ఆయనకి కెమెరా కిట్ అంతా నీట్గా సెట్ చేసి పెట్టుకుంటారు. రెంట్కి అవి ఇస్తారు కదా, అంతా చూసుకుని సెట్ చేసుకుని క్లీన్ చేసుకుంటారు. అది చూసి చేతను కూడా చూసారా ఎంతలా చేస్తున్నాడో, నాకైతే భలే అనిపించింది. పిల్లలు మనల్ని చూసి ఇమిటేట్ చేస్తారు చేస్తారని నేను చాలాసార్లు చెప్పాను కదా. సో మనం మంచి పనులు వాళ్ళ ముందు చేసామనుకోండి, మనం పర్టికులర్గా నేర్పించక్కర్లేదనమాట. గో విత్ the flow అన్నట్టు వాళ్ళే నేర్చేసుకుంటారు. అండ్ పిల్లలతో టైం స్పెండ్ చేసే విషయంలో నేను ఒక టిప్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను కూడా ఇది ఒక బుక్లో చదివాను అనమాట. సో ఎలా అంటే మనం రెగ్యులర్గా హస్బెండ్ అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు, ఏదో ఒక పనిలో, హస్బెండ్ జాబ్ విషయంలో, వైఫ్ ఏమో ఇంట్లో పనుల్లో బిజీగా ఉంటారు కదా. సో పిల్లల్ని మనం ఎంగేజ్ చేయాలి, వాళ్ళతో పర్టికులర్గా టైం స్పెండ్ చేయాలంటే కొంచెం కష్టమైన విషయమే. కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న ప్రిన్సిపల్ యూజ్ చేశారనుకోండి, మీకు చాలా ఈజీగా చాలా టైం మీరు పిల్లలతో గడిపినట్టు అవుతుంది. అదేం పెద్ద విషయం కాదు. ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి అలారం పెట్టుకోండి. సో అలారం పెట్టుకుని ప్రతి 2 అవర్స్కి ఒకసారి ఒక 10 మినిట్స్ మీ కిడ్ కోసం మాత్రమే ఫోన్లు కానీ, టీవీలు కానీ, పనులు కానీ ఏమి చేయకుండా ఆ 10 మినిట్స్ వాళ్ళతో మీరు బుక్ చదివించాలనుకుంటున్నారా, ఏదైనా యాక్టివిటీ చేయించాలనుకుంటున్నారా, ఒక టాయ్తో ఆడాలనుకుంటున్నారా, ఆర్ఎల్స్ మీరే చక్కగా వాళ్ళకి టికిల్స్ పెడుతూ హ్యాపీగా వాళ్ళని కాసేపు ప్యాంపర్ చేయాలనుకుంటున్నారా, ఏదో ఒక యాక్టివిటీ అయితే ఒక్క 10 మినిట్స్ మాత్రమే చేయండి. అలా ఎవ్రీ 2 అవర్స్కి చేస్తే మినిమం ఒక రోజులో మీరు ఎంత తక్కువ లెక్కేసుకున్నా ఒక 1 అవర్ అన్నా కేటాయించగలుగుతారు. పిల్లల్ని మిగిలిన టైంలో వాళ్ళకి అది ఏదో ఒకటి ఇచ్చి ఆడుకోమనడం, ఏదో ఒక యాక్టివిటీలో వాళ్ళని ఇంక్లూడ్ చేసి మీ పనులు మీరు చేసుకుంటూ ఎవ్రీ 2 అవర్స్కి ఒక్కసారి ఒక 10 మినిట్స్ కేటాయిస్తూ వెళ్ళారనుకోండి, అలాగా మీరు డే అంతా ఆ నైట్ టైం వదిలేసినా, పోనీ 12 అవర్స్లో వేసుకున్నా, 12 అవర్స్కి వేసుకున్నా 60 మినిట్స్ ఖచ్చితంగా మీరు స్పెండ్ చేయగలుగుతారు. దానివల్ల పిల్లల త్రూ అవుట్ the day డెవలప్మెంట్లో, వాళ్ళ డే క్వాలిటీని పెంచడంలో మీరు చాలా ఎక్కువ ముందడుగేసినట్టు అవుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను అది బుక్లో చదివాను, చేతనికి అప్లై చేశాను కూడా. ఎవ్రీ 2 అవర్స్కి 10 మినిట్స్ అంటే మీకు అంతేనా అనిపించవచ్చు, కానీ బట్ చేతన్ని ఒక బుక్ యాక్టివిటీ చేయించడానికి, ఒక ఫ్లాష్ కార్డ్స్ రీడ్ చేయించడానికి ఒక సెట్ నాకు ఒక్క 10 మినిట్స్ అయితే చాలు. నేను చదివేసి మళ్ళీ వాడికి ఒకసారి చెప్పి వాడు కొంచెం సేపు ఆడుకునే విధంగా ఇవ్వడానికి. సో నేను చెప్పిన తర్వాత వాడికి ఇచ్చేసి వాడు ఆడుకుంటూ ఉంటే నేను పనులు చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా 10 మినిట్స్ రూల్ అయితే వర్క్ అవుతుంది. మీలో ఎవరైనా ఒకసారి ట్రై చేయాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ట్రై చేస్తే వర్కౌట్ అయిందో లేదో కూడా కమెంట్ సెక్షన్లో అంతా షేర్ చేసుకోండి. ఇదైతే 10 మినిట్స్ రూల్ అని చెప్తాను, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇంతకుముందు నేను ఆల్రెడీ దాన్ని చదివి అప్లై చేసి చూసాను, నాకైతే చాలా హ్యూజ్ డిఫరెన్సే తెలిసింది. సో అందుకే మీతో షేర్ చేస్తున్నాను ఇక్కడ. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ సండే ఈవినింగ్ అయితే మేము గ్రాసరీ షాపింగ్కి వెళ్ళాం అనమాట. ఇక్కడ చేతని రోజు మామూలుగా అలా చేయలేదు, ఫుల్ అరిచేస్తూ గోల పెడుతూ చాలా బాగా ఎంజాయ్ చేశాడనమాట. ఒక్కొక్కసారి అంతే, చాలా ఎక్కువగా అంటే అరుస్తూ గోల పెడుతూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, ఫుల్ హైప్లో ఉంటాడు అనమాట.
ఇక్కడే ఇక్కడే.
సో ఇక్కడ చూసారా ఎలా పిలుస్తున్నాడు నన్ను, మొత్తం ఆ షాపింగ్ అంతా అలా అమ్మ అమ్మ అని అరుస్తూనే ఉన్నాడు. లేకపోతే అక్కడ పిల్లల్ని అన్నయ్య అన్నయ్య అని పిలుస్తూనే ఉన్నాడు అనమాట. ఏదో ఒకలాగా గట్టిగా వాయిస్ అయితే రేస్ చేశాడు. చాలామంది ఏంటంటే పిల్లలు ఇలాగ ఏమన్నా బిహేవ్ చేస్తే మేనర్స్ కాదేమో, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని చెప్పి చాలా వరకు వాళ్ళని కామ్ చేయడానికి తిట్టడమో లేకపోతే ఏదైనా ఇవ్వడమో చేస్తుంటారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే we are raising humans అండి, not machines. కాబట్టి మనం కొంచెం దాన్ని దృష్టిలో పెట్టుకుని చూడాలి ఏం చేసినా సరే. పిల్లలంటే వాళ్ళ వయసుకి అంత ఎనర్జీ ఉంటుంది, ఆ హైప్ ఉంటుంది ఖచ్చితంగా. అస్తమాను బిహేవ్ చేస్తారు, అలానే హైప్లో ఉంటారని చెప్పలేం. కానీ వాళ్ళు అలా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనం సర్లే let it go అనుకోవాలి. పబ్లిక్ ప్లేసెస్ అయినా మనం కొంచెం ఎంబారసింగ్గా అట్లా ఫీల్ అవ్వకుండా ఉండాలి. సో అలా ఎప్పుడైనా 4-5 ప్లేసుల్లో అలా బిహేవ్ చేస్తే దానికి రియాక్షన్ ఏమొస్తుంది, చుట్టుపక్కల వాళ్ళు ఏంటి అరుస్తున్నాడు అన్నట్టుగా చూస్తారు కదా.
డ్రాగన్ ఫ్రూట్ ఒక పీస్ ఇప్పుడు కేవలం 29, 29 రూపాయలు మాత్రమే.
అదిగో.
కస్టమర్ గమనికలు, వేయింగ్ మిషన్ దగ్గర డిస్ప్లే చేయబడిన డ్రాగన్ ఫ్రూట్ ఒక పీస్ 29, 29 రూపాయలు మాత్రమే.
మళ్ళీ వెళ్ళు, మళ్ళీ వెళ్ళు, మళ్ళీ వెళ్ళిపో.
వేయింగ్ మిషన్ దగ్గర డిస్ప్లే చేయబడిన డ్రాగన్ ఫ్రూట్ ఒక పీస్ ఇప్పుడు కేవలం 29, 29 రూపాయలు మాత్రమే.
అన్నయ్య మీరు.
డ్రాగన్ ఫ్రూట్ వేయింగ్ మిషన్ దగ్గర డిస్ప్లే చేయబడిన డ్రాగన్ ఫ్రూట్ ఒక పీస్ ఇప్పుడు కేవలం 29, 29 రూపాయలు మాత్రమే. కస్టమర్.
ఆ రియాక్షన్స్ వాళ్ళు చూస్తారు కదా, చూసినప్పుడు మనం చూసావా నువ్వు అరుస్తుంటే ఇలా చూస్తారు నాన్న, కొంచెం కామ్గా ఉండని ఒకటికి రెండు సార్లు నార్మల్గా చెప్పాలంతే. వాడు కామ్ అవ్వకపోయినా చెప్పామా లేదా అన్నట్టుగా చెప్పేసి వదిలేయాలి. బట్ అది కొన్నాళ్ళకి వాళ్ళకి తెలుస్తుందండి, అప్పుడు అర్థమవుతుంది అనమాట. అంతేగాని మనం స్ట్రెస్ చేసి వద్దు నో అని చెప్పామా వాళ్ళు అస్సలు చేయరు. ఇక్కడ చూసారా చేతను ఎలా అరుస్తున్నాడు, అన్నయ్య అన్నయ్య అని బాబు బాగా ఆడించాడు అనమాట ఫుల్గా.
గట్టి గట్టిగా అరిచి పిలుస్తున్నాడు. మా హస్బెండ్ కూడా ఏమనరు చూసారా, బ్యాక్గ్రౌండ్లో నవ్వుతూ చెప్తున్నారు అంతే, మళ్ళీ వెళ్ళు మళ్ళీ ఆడని. అంటే వాళ్ళకి అది హ్యాపీగా అనిపిస్తున్నప్పుడు మనం కొంచెం ఎంకరేజింగ్గా చేసామనుకోండి వాళ్ళకి కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. లేదనుకోండి అస్సలు మనం ఏదో వాళ్ళని అగెనెస్ట్గా పుష్ చేస్తున్నట్టుగా మన మీద నెగిటివ్ అప్రోచ్ వస్తుంది. సో ఏంటంటే మనం పేషెన్స్తో స్లోగా చెప్పామా లేదా అన్నట్టు వదిలేస్తే అది వాళ్ళకి వెళ్తూ వెళ్తూ అర్థమవుద్ది. అలా గ్రాసరీ షాపింగ్కి తీసుకెళ్ళడం మానేసినా చెప్పాలంటే ఇంకా ఎప్పుడైనా ఒకసారి ఎప్పుడో బయటికి వెళ్ళినప్పుడు చేస్తారు ఆ పని. అలా కాకుండా రెగ్యులర్గా బయటకు తీసుకెళ్తూ వాళ్ళు బయట అరిస్తే ఏం జరుగుతుందో వాళ్ళకి రియల్గా వాళ్ళని చూడనివ్వాలి. మనం స్లో స్లోగా ఏదో చెప్పామా లేదా అన్నట్టు చెప్పామనుకోండి ఫ్యూచర్లో ఖచ్చితంగా అర్థమవుతుంది. సో ఇది పేరెంటింగ్కి సంబంధించిన ఒక చిన్న హ్యాక్ అనమాట. నేను కూడా ఇలాంటివన్నీ కొన్ని కొన్ని బుక్స్ చదివి అలా తెలుసుకుంటూ ఉంటాను. సో నెక్స్ట్ అయితే ఇక్కడ రిలయన్స్లో బుక్స్ ఉంటాయన్న విషయం నాకు ఇప్పటి వరకు తెలియదండి. చేతన్ అటువైపు వెళ్తూ ఆ బుక్ తీసి మా హస్బెండ్ ఇమ్మన్నాడు అంటే వాడికి అందట్లేదని ఆయన ఇస్తే తీసుకుని ఇంకా ఆ బుక్ కొనమని ఇంకా అసలు వదలట్లేదు. సర్లే అని చెప్పేసి ఇంకా తీసుకున్నాము. నేను కాస్ట్ ఎంత ఉంటుందో ఏంటో అని చూస్తే అది 99 ఉంది. మళ్ళీ అది బై 1 గెట్ 1 అనమాట. 49కి వచ్చింది. నాకు భలే అనిపించింది. బుక్ అయితే మంచి స్ట్రాంగ్గా ఉంది. మనం బయట ఎక్కడో ఆర్డర్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదనిపించింది. మీరు ఎవరైనా ఇలాంటి బోర్డ్ బుక్స్ కొంచెం రీజనబుల్ ప్రైజెస్కి రావాలనుకుంటే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇది ఎర్లీ లెర్నర్ అని ఉందన్నమాట. 6 in 1 present దానిలో ఉన్నవన్నీ చాలా బాగా గుర్తిస్తున్నాడు, చెప్తున్నాడు చేతన. నేను కమింగ్ బ్లాగ్స్లో ఎప్పుడైనా యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇలా అయితే జరిగింది ఈరోజు వ్లాగ్ అయితే. నేను ఇవ్వాలనుకున్న ఇన్ఫర్మేషన్ ఈ వ్లాగ్ జరుగుతూ ఉంటే అలా మీతో షేర్ చేసేసా. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని ఇక్కడి వరకు చూసిన వాళ్ళందరికీ thank you for watching.